ఒక వ్యక్తి ఒక చిన్న తప్పు చేస్తే ఆ తప్పు ద్వారా దొరికిన అంశాలను పట్టుకొని వేలాడితే అసలు విషయం దొరికిపోయింది. ఎస్, నేను మాట్లాడుతుంది దేని గురించో కాదండి, andhra pradesh రాజకీయాల్లో ఇటీవల జరిగిన కీలక పరిణామాలు వెరసి దానిపైన ఇప్పటికీ జరుగుతున్న చర్చపైన నేను మాట్లాడుతున్నాను. andhra pradesh లో అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ నోరు జారిన విధానం, వాంటెడ్గా బాలకృష్ణ టార్గెట్గా జగన్ను ఏమన్నారో, jagan గారిని ఏ రకంగా కాస్త ఇబ్బందికి గురి చేసే వ్యాఖ్యలు చేశారో అన్నీ చూసాం. కట్ చేస్తే ఇప్పుడు ఒక విషయం ప్రజాక్షేత్రంలో ఒకటి బయటపడింది, jagan దమ్మున్న మంచి మనిషి అని. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప మనసు అనేది ఇప్పటికే jagan క్యారెక్టర్ ప్రజలకు మరింత గట్టిగా అర్థమైపోయింది ఈ ఇన్సిడెంట్తో. అన్యాయంగా కూటమి, అన్యాయంగా టీడీపీ, అన్యాయంగా సొంత pawankalyan లాంటి వ్యక్తులు jagan గారిపై వేలు పెట్టి ప్రశ్నల వర్షం కురిపించినా స్పందించలేదు jagan. దిగమింగుకున్న బాధ వాస్తవం తెలిసినప్పటికీ కూడా పెద్దగా దానిపై రియాక్షన్ ఇవ్వలేదు. వాస్తవం తెలిసిన మెగాస్టార్ చిరంజీవి ఏమో ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్కు జరుగుతున్న డ్యామేజ్ ఇబ్బంది అవుతుందని ఆ రోజున మౌనంగానే ఉన్నారు. కానీ ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బాలయ్య నోరు జారిన విధానానికి, బాలయ్య చేసిన వ్యాఖ్యలకు బాలయ్యకు ధీటుగా కౌంటర్ ఇచ్చడంలో వెనకడుగు వేయలేదు మెగాస్టార్ చిరంజీవి. ఇక్కడ ఒక విషయం క్లియర్గా తెలుస్తుంది, టాలీవుడ్ పరిశ్రమ అన్నది ఒక గొప్ప పరిశ్రమ రెండు తెలుగు రాష్ట్రాల్లో. అలాంటి గొప్ప పరిశ్రమకు రాజకీయ సపోర్ట్, రాజకీయ పరిశ్రమకు సంబంధించిన ఇబ్బందులను తొలగించే కార్యక్రమంలో ప్రభుత్వాలు ముందుగా ఉండాలి. అలా ఉన్నందుకు ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ టాలీవుడ్ మొత్తం క్లీన్ షీట్ ఇచ్చేసింది ఈ దెబ్బతో. ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నారని, టాలీవుడ్ ఇండస్ట్రీని అయితే ఒక ఆట ఆడుకున్నారు అంటూ ఎల్లో మీడియా, టీడీపీ కుట్రపూరితంగా కొన్ని ప్రచురితం చేశాయి. కొన్ని కొన్ని ఇంజెక్షన్స్ టీడీపీ ఎల్లో కూటమి ఇవ్వడం, ప్రజల్లో కూడా అవి పేరుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఆ పేరుకుపోయినవి మొత్తం కూడా ఒక్క దెబ్బతో కడిగి పారేసినట్టయింది ఈ ఇన్సిడెంట్తో. ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలనలో పేదలకు సంక్షేమం ఇవ్వడంతో పాటు వ్యవస్థల్లో ఉన్న అన్నిట్లల్లో కూడా నూతనంగా ఆలోచించారు. పాత పద్ధతులకు శ్రీకారం చుడుతూ కొత్తగా యాక్షన్ ప్లాన్లు సిద్ధం చేసుకోమని చెప్పారు. ఇందులో భాగంగా కష్టకాలంలో కరోనా లాంటి సమయంలో కోవిడ్ వచ్చేసి టాలీవుడ్ మొత్తం కుప్పకూలిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వింటేజ్ అంతా ఇంతా కాదు. ఇది స్వయంగా నేడు జగన్కు మెగాస్టార్ ఇచ్చిన ఒక క్లీన్ షీట్. జగన్కే కాదు, టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం కూడా ఆనాడు టాలీవుడ్కు సంబంధించిన పెద్దలు జగన్ను కలిశారు. అందులో ప్రొడ్యూసర్ దిల్ రాజు గారితో పాటు ఆర్ నారాయణమూర్తి, ప్రభాస్, మహేష్ బాబు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళలో ఏ ఒక్కరు కూడా jagan అవమానించారని కానీ, jagan వల్ల మేము బాధపడ్డామని కానీ, jagan ప్రభుత్వం కావాలని వాంటెడ్గా టాలీవుడ్ ఇండస్ట్రీని తొక్కుతుందని కానీ ఏవి కూడా వాళ్ళు ఎవ్వరు కూడా ఎప్పుడు నోరు విప్పి చెప్పలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అసలు ఏం అనలేదని, బాలయ్య చేసిన వ్యాఖ్యలు తప్పని మెగాస్టార్ చిరంజీవితో పహా సహా ఏకంగా ఆర్ నారాయణమూర్తి లాంటి పెద్దలు దిగ్గజాలు కూడా ఈరోజు వచ్చి చెప్తున్నారు బయటికంటే దాని అర్థం ఏమిటి? jagan వైపు టాలీవుడ్ నిలబడిన తీరుకు సల్యూట్ కొట్టాలి. ఆనాడు బయట పెట్టకపోయినా ఈనాడు బయట పెట్టిన విధానం కొద్దైనా రిలీఫ్ ఇస్తుందని చెప్పొచ్చు. ఆనాడు అధికారంలో ఉన్నది వైసీపీ. మంచిగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన వైపు చూడాల్సిన అవసరం లేదు. కానీ మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన వైపు ఎవడైనా నిలబడితే దానికి కిక్కు, దాని ఆనందం వేరు కదా. ఇప్పుడు అచ్చం అదే జరిగింది ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలంలో పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏకంగా టాలీవుడ్ ఇండస్ట్రీ, ఏ టాలీవుడ్ ఇండస్ట్రీ వల్ల ఆయన బద్నాంకు గురయ్యారో, ఇబ్బందికి గురయ్యారో, అనకోని మాటలు ఏం అనకపోయినప్పటికీ అన్నట్టు చిత్రీకరించిన ఎల్లో మీడియా చెంపలు చెల్లుమనిపించేలా చేసిన టాలీవుడ్కు ఇక్కడ ఒక్కసారి సల్యూట్ కొట్టాలి. అది jagan గారికి మంచి మనసుతో తాను మంచిగా చేశాడు కాబట్టి ఆ దేవుడు కాస్త ఆలస్యంగానైనా అది తిరిగి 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 తన వైపుకే తిరుగుతుంది. గెలుపు కూడా అలాగే ప్రారంభమవుతుంది. ఏ పదకొండు సీట్లని ఎగతాళి చేస్తున్నారో, jagan ఓడిపోయాడని ఎక్కడ నవ్వారో అక్కడే గెలుపు ప్రారంభం కాబోతుంది. ఇది ఒక పెద్ద విప్లవాత్మక చర్య. అన్యాయపు ఆటలు తాత్కాలికంగా గెలవచ్చు, తాత్కాలిక ఆనందం పొందొచ్చేమో, కానీ పర్మనెంట్ గెలుపు పొందలేరు. ప్రజాక్షేత్రంలో అల్టిమేట్గా ప్రజల మనసులో గొప్ప స్థానం సాధించలేరు. నలభై ఏళ్ల చరిత్ర కలిగిన సీనియర్ నాయకుడిని అని చెప్పుకునే Chandrababu Naidu గారు ఈరోజు ప్రజల గుండెల్లో ఎప్పుడు కూడా చెరగని ముద్ర వేసిన దాఖలాలకు పోలేదు. ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే ఒక్కటంటే ఒక్క పథకం కూడా లేనే లేదంటే దాని అర్థం ఏమిటి? రాజకీయాల్లో తాను అవసరాల కోసమే అడుగులు వేస్తూ అందిపుచ్చుకున్న అవకాశాలను సృష్టించుకొని రాజకీయంగా రాణిస్తూ వస్తున్నారే తప్ప ప్రజల మనసులో మంచి స్థానం సంపాదించి గొప్పగా రాణించిన దాఖలాలు ఆయనలో లేవు, ఉండవు. ఏదేమైనా జగన్కు టాలీవుడ్ నిలిచిన తీరు హ్యాట్స్ ఆఫ్. ఇది jagan నైపుణ్యానికి, jagan ఆలోచన శక్తికి, jagan ఒకరి వ్యక్తిత్వాన్ని హననం చెయ్యడు అన్న దానికి క్లీన్ షీట్.